ఓం శ్రీ పరమాత్మనే నమః. స్ఫూర్తి Gita. భగవంతుడు మనకి మోక్షము గురించి చెప్పడం జరిగింది. మోక్షం అంటే ఏమిటి? అందరం ఏమనుకుంటామంటే మోక్షమనగా ఈ శరీరాన్ని విడిచిపెట్టి భగవంతుని వద్దకు చేరుకుంటాము, అప్పుడు మనకి మోక్షం లభిస్తుంది అంటారు. మరణానంతరము భగవంతుని పొందడం సరే, భగవంతుని పొందిన తర్వాత అక్కడ ఏమి దొరుకుతుంది? భగవంతుని దగ్గర ఏమి దొరుకుతుంది? డబ్బు, ధనము, యా మంచి మంచి వస్త్రాలు, ఇవి కానీ దొరకవు కదా. ఏమి దొరుకుతుంది? దాన్ని మోక్షమన్నారు. భగవంతుని చేరుకుంటే ఏమి లభిస్తుంది? అదే మనము తెలుసుకోవాలి. భగవంతుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనము డబ్బు, బంగారము కోరుకుంటున్నామా, లేదా ఆనందాన్ని కోరుకుంటున్నామా? ప్రతి ఒక్కరి సమాధానం ఈ శరీరం లేకపోయిన తర్వాత మనము భగవంతుని చేరుకున్నప్పుడు ఆనందమే లభిస్తుంది, ఆనందాన్నే కోరుకుంటాము. అంటే భగవంతుని పొందిన తరువాత మనకి ఆనందము లభిస్తుంది. ఆ ఆనందాన్ని మనము మోక్షముగా చెప్పుకుంటాము. మరి అదే ఆనందము ఈ శరీరముతో ఉన్నప్పుడు కూడా పొందవచ్చు కదా. భగవంతుని చేరుకుంటే శాశ్వతమైన ఆనందము లభిస్తుంది. అదే ఆనందాన్ని మనము ఇప్పుడు కూడా శరీరముతో ఉండగానే లభిస్తుంది. దానికే భగవద్గీతలో చాలా చక్కగా ఈ జనన మరణాలనేవి వచ్చిపోతూ ఉంటాయి.
వాటిని గురించి నువ్వు ఆలోచించవద్దు. నీ కార్యాన్ని, ధర్మమైన కార్యాన్ని నిర్వర్తించు. ఆ నిర్వర్తించిన కార్యం యొక్క ఫలితాన్ని ఎలా ఉన్నా ఆనందించు. నీ స్వాభావికమైనటువంటి కర్మని నీ మనస్సులో నీకు ఆనందాన్నిచ్చేటటువంటి కర్మని చేస్తూ ఉండు. ఎల్లప్పుడూ భగవంతుడనైన నా నామస్మరణాన్ని చేస్తూ ఉండు. అప్పుడు నీకు ఈ సంసారిక సుఖాలలో సుఖ దుఃఖాలు నిన్ను బంధించలేవు. నిరంతరం పరబ్రహ్మనైన నా ఆనందంలో నువ్వు జీవిస్తావు. ఆ అనుభూతిని పొందడమే మోక్షము అని భగవంతుడు క్లియర్గా మనకి భగవద్గీతలో చెప్పడం జరిగింది. అంత చక్కగా మోక్షము గురించి చెప్పిన తరువాత మనం దానిని ఈ శరీరములో ఉంటుండగానే అనుభవిస్తే ఎంత ఆనందము. అనుభవించాలంటే మరి సాధన చెయ్యాలి. ఒక చెట్టు నుండి పండు వస్తుంది అంటే ఆ చెట్టు చిన్న మొక్కగా ఒక విత్తులోంచి బయటకు వచ్చి ఎండ, వాన, గాలి, వెలుతురు, వాతావరణముల మార్పులు అన్నింటినీ తట్టుకొని పెరిగి పెద్దదై ఒక సమయం వచ్చిన తర్వాత అందులోంచి పువ్వులు, కాయలు, పళ్ళు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఏదైనా సరే శ్రమ లేకుండా పండు దొరకదు, ఫలం దొరకదు. అలాగే మోక్షము కూడా భగవంతుడు చెప్పిన మార్గములో ప్రయాణం చేస్తే తప్పకుండా లభిస్తుంది.
ఎటువంటి సందేహము సంశయము అవసరము లేదు అని స్వయముగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది. మనమం మనమంతా ఆ భగవంతుని చెప్పిన మార్గములో ప్రయాణిస్తే చాలు, మనము మోక్షాన్ని పొందగలము. మోక్షమంటే శాశ్వతమైన ఆనందాన్ని పొందడం. ఆ ఆనందాన్ని పొందే మార్గము భగవద్గీత. అందువలన మనము మోక్షము కోసం ఈ శరీర త్యాగమే అవసరము లేదు. శరీరంతో ఉండు ఉంటుండగా కూడా మహాత్ములు మోక్షాన్ని పొందారు. రామకృష్ణ పరమహంస జగజ్జన్ని మాత పాదాల చెంత అనంతమైన ఆనందాన్ని పొందుతూ తన్మయత్వం చెందుతూ ఉండేవాడంట. వివేకానంద స్వామి ఆయన ఆత్మజ్ఞాని. కానీ తన గురువు రామకృష్ణ పరమహంస కాళీమాత పరమభక్తుడు. తను వివేకానంద స్వామి, గురువుగారు, మీరు నాకు ఆత్మజ్ఞానాన్ని ఇచ్చారు, మీరు స్వయంగా విగ్రహారాధనైనటువంటి కాళీమాత స్వరూపాన్ని పూజిస్తూ ఉన్నారు, మరి నాకెందుకు ఈ ఆత్మజ్ఞానాన్ని ఇచ్చారు అని అంటే, నాయనా, నేను ఈ కాళీమాత విగ్రహంలో ఆ పరమాత్మని దర్శించాను, ఆ తల్లిని చూడగలిగాను, ఆ తల్లి ఏ రూపంలో ఉందో అదే నీకు బోధించాను అని చెప్పాడంట. అంటే రామకృష్ణ పరమహంస అంత గొప్ప భక్తుడు పొందినటువంటి ఆత్మ జ్ఞానాన్ని వివేకానంద స్వామికి చెప్పడం జరిగింది. ఇదే భగవంతుడు అని తనని ఒక రూములో కూర్చోబెట్టి భగవంతుని దివ్య స్వరూపాన్ని వర్ణిస్తూ తనకు ధ్యాన బోధ చేశాడంట. ఇక ఆ పరమాత్మ దివ్య తత్వాన్ని తెలుసుకున్న ఆ స్వామి ఇరవై నాలుగు గంటలు ధ్యానంలో కూర్చుండిపోయాడంట. తరువాత భగవంతుని దర్శనము ఇంత అద్భుతంగా ఉంటుందా అని ఆయన ఆ రామకృష్ణ పరమహంస యొక్క పాదాలను సాష్టాంగ నమస్కరించాడంట. అప్పుడు నుండి తనని మహోన్నతమైన తన గురువుగా స్వీకరించాడు. మరి అంత గొప్ప జ్ఞానాన్ని ఆ పరమహంస నాయనా ఇదే మోక్షస్థితి అని తెలియజెప్పాడంట. మరి మనము కూడా ఆ పరమాత్మ దివ్య ఆనందంలో స్వయం తృప్తిని పొందుతూ మోక్షగాములమై ఎదుగుదాం. ఇదే ఈరోజు స్ఫూర్తి గీత. రేపు మళ్ళీ విందాం. ధన్యవాదాలు. jai sree ram. రాధే కృష్ణ గోవింద. హరి ఓం.